అడవికి రాజైన తెల్లసింహం అతని భార్య రోమా, కొడుకు సింబాతో కలిసి ఉండేవారు. అదే అడవిలో భగీరా అనే ఒక నల్ల చిరుత సింహం ముందు మంచివాడిగా నటిస్తూ ఉండేవాడు. సింహం భగీరాను మంచి స్నేహితుడిగా భావించేవాడు. కాని భగీరా సింహాన్ని చంపి అడవికి రాజవ్వాలని కోరుకునేవాడు. రోమాకు భగీరపై ముందు నుండే అనుమానంగా ఉండేది. ఆమె ఎన్నోసార్లు సింహాన్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది.
మహారాజా, మీరు భగీరపై ఇంత విశ్వాసం ఎందుకు పెట్టుకుంటున్నారు? నాకు తెలిసి వాడు మీ విశ్వాసానికి అర్హుడు కాదు.
నీకు ప్రతి ఒక్కరి మీద అనుమానం ఎక్కువ. భగీరా నాకు మంచి స్నేహితుడు. నువ్వాణ్ణి అనుమానించటం మానేసేయ్. మరోపక్క భగీరా అతని స్నేహితులైన హైనాలతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను సింహం ముందు మంచివాడిగా నటించి నటించి అలసిపోయాను. ఏదో ఒకటి చేసి వాణ్ణి అంతం చెయ్యాలి. అప్పుడే నేను ఈ అడవికి రాజుని కాగలను. మేమంతా నీకు తోడుగా ఉన్నాం. భగీరా పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. మహారాజా, అడవిలోకి ఒక దుష్ట తోడేలొచ్చాడు. అతను జంతువుల్ని చాలా ఘోరంగా చంపుతున్నాడు. మీరు వెంటనే నాతో రండి. ఎంత ధైర్యం ఉంటే వాడు నా అడవికి వచ్చి నా జంతువుల్ని చంపుతున్నాడు. నేను వాణ్ణి ఊరికే వదలను. ఇలా సింహం సమయం వృధా చేయకుండా భగీరతో బయలుదేరుతాడు. భగీరా, ఎక్కడున్నాడు ఆ దుష్ట తోడేలు? సింహం తోడేలును వెతుకుతూ ఉండగా భగీర వెనక నుండి వచ్చి ఒక్కసారిగా సింహంపై దాడి చేస్తాడు. అకస్మాత్తుగా జరిగిన దాడి వల్ల సింహానికి ఏం జరిగిందో ఏమీ అర్థం కాదు. అతను అదుపు తప్పి లోయలో పడిపోతాడు. అది చూసి భగీరా అతని స్నేహితులు ఎంతగానో ఆనందిస్తారు. భగీరా అతని స్నేహితుల్ని తీసుకుని రోమా దగ్గరికి వెళ్తాడు. రోమా భగీరా మరియు అతని స్నేహితుల్ని చూసి ఒక్క క్షణం కంగారు పడుతుంది.
భగీరా, నువ్వా? నువ్వేంటిక్కడా?
రోమా, నేను నీ భర్తను చంపేశాను. ఇప్పుడు ఈ అడవికి నేనే రాజుని. ఇది విన్న రోమా కంగారు పడుతుంది. తను కోపంగా ఇలా అంటుంది.
నాకు ముందే తెలుసు నువ్వు మిత్రుడివి కాదు, శత్రువని. నేను ఈ విషయం మహారాజు గారికి ఎన్నోసార్లు చెప్పాను, కాని ఆయనే నా మాట పట్టించుకోలేదు. భగీరా, నేను నిన్నిక వదలను.
మిత్రులారా, ఈ తల్లి కొడుకుల్ని చంపేయండి. హైనాలు రోమా మరియు అతని బిడ్డపై దాడి చేయబోతూ ఉండగా రోమా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సింబాను తన వీపుపై ఎక్కించుకొని అక్కడి నుండి పరుగులు తీస్తుంది. హైనాలు రోమా వెనకాలే పరిగెడుతూ ఉంటాయి. ఆమె సింబాను నది దగ్గరే ఉన్న ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను నదిలో వదిలేస్తుంది. రోమా హైనాలతో తలపడుతుంది. హైనాలు మరియు రోమా మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. ఇంతలో అక్కడికి భగీర వస్తాడు. భగీర రోమాపై దాడి చేస్తాడు. రోమా గాయాల పాలై కింద పడిపోతుంది. మిత్రులారా, ఈమెను ఇంత సులువుగా చంపకండి. భగీరా, ఈమె తన కొడుకుని బుట్టలో పెట్టి నీళ్లలో వదిలేసింది. పోనీలే, ఈమె మన పనిని సులువు చేసింది. ఆ పిల్ల బచ్చగాడు నీళ్లలో మునిగి ఎప్పుడో చనిపోయుంటాడు.
నా కొడుకు తప్పకుండా తిరిగి వస్తాడు. అతను నిన్ను అంతం చేస్తాడు.
నీ కొడుకు ఎప్పుడో నీళ్లలో మునిగి చనిపోయుంటాడు. నువ్వు అనవసరంగా పగటి కలలు కనటం మానేయ్. మరోవైపు ఒక పులి నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వస్తుంది. అంతలో ఆ పులి దృష్టి నీళ్లలో కొట్టుకొస్తున్న బుట్టపై పడుతుంది. పులి సింబాను నీళ్లలో నుండి ఒడ్డుకు లాగుతుంది.
అరే, ఈ బిడ్డ ఎంత అందంగా ఉన్నాడో, ఎవరి బిడ్డో ఏమో, ఎక్కడి నుండి వచ్చాడో. నేనీ బిడ్డకి తల్లినే, వీడి బాగోగులు చూసుకుంటాను.
ఇలా పులి సింబాకు తల్లై అతని బాగోగులు చూస్తూ ఉంటుంది. సింబా పులితో చాలా ఆనందంగా ఉంటాడు. అమ్మా, నువ్వొక పులివి, నేనొక సింహాన్ని. నేను నీ కొడుకునెలా అయ్యానమ్మా?
బాబు, నాకు తెలుసు నువ్వు ఏదొక రోజు ఈ ప్రశ్నని అడుగుతావని. బాబు, నాకు నా అన్నవాళ్లు ఎవరూ లేరు. నువ్వు నాకు నీళ్ళల్లో దొరికావు. నేను నీ ప్రాణాలను కాపాడి నిన్ను నా బిడ్డగా పెంచుకున్నాను.
ఇలా పులి సింబాకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అమ్మా, నా తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడున్నారు, వాళ్ళకేం జరిగిందో తెలియదు. కానీ నువ్వు నన్ను చాలా బాగా చూసుకున్నావు. బహుశా నా సొంత తల్లి ఉండుంటే తను కూడా నన్నింత బాగా చూసుకునేది కాదేమో. అమ్మా, నువ్వెప్పటికీ నా తల్లిగానే ఉంటావు. ఇప్పుడు నేను నదికి అటుపక్కకు వెళ్ళి నా తల్లిదండ్రులు ఎవరో ఎలా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను.
సరే బాబు, నేను కూడా నీతో పాటు వస్తాను.
ఇలా పులి మరియు సింబా నదికి అటుపక్కన ఉన్న అడవికి వస్తారు. అక్కడ జంతువులన్నీ చాలా భయభ్రాంతులకు లోనే ఉంటాయి. సింబా దృష్టి పంజరంలో ఉన్న రోమాపై పడుతుంది. సింబా మరియు పులి రోమా దగ్గరకు వెళ్తారు. రోమా సింబాని చూసి ఎంతగానో ఆనందిస్తుంది.
బాబు, నువ్వొచ్చావా? నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు బాబు.
రోమా ఏం మాట్లాడుతుందో సింబాకేమీ అర్థం కాలేదు. నేనెవరో మీకు తెలుసా?
బాబు, నేను నీ తల్లిని.
రోమా సింబాకు జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది.
బాబు, ఈమె చెప్పేది నిజం. నువ్వు నాకు నదిలోనే దొరికావు.
సింబా తల్లిదండ్రులపై జరిగిన అత్యాచారాన్ని విని కోపంతో అగ్గి మీద గుగ్గిలమవుతాడు. అతను రోమాను పంజరం నుండి విడుదల చేస్తాడు. బగీరా సింబాని చూసి కంగారు పడతాడు.
ఓరే భగీరా, నేను చెప్పాను కదరా నా కొడుకు వస్తాడని. ఇప్పుడు నీ అంతం ఖాయం.
అలా నిలబడి మొహాలు చూస్తారేంటి? అంతం చెయ్యండి వాణ్ణి. హైనాలు సింబాపై దాడి చేస్తాయి. సింబా రెప్పపాటులో హైనాలను అంతం చేస్తాడు. అది చూసి భగీర భయంతో అక్కడి నుండి పరుగులు తీసే ప్రయత్నం చేస్తాడు.
కాని సింబా బఘీరపై దాడి చేసి అతన్ని చంపేస్తాడు. అది చూసి రోమా మరియు జంతువులు ఎంతగానో ఆనందిస్తారు. సింబా అడవికి రాజై ఒక మంచి బిడ్డగా, ఒక మంచి రాజుగా అతని కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, కుట్రతో సంపాదించిన ఆనందం ఎన్నో రోజుల పాటు నిలబడదు అని. నల్ల డైనోసార్ నాగిని గుడ్ల దొంగతనం మరియు గ్రిఫిన్. అది ఒక అందమైన అడవి. నాగరాజు మరియు నాగిని ఉండేవారు. నాగిని రెండు గుడ్లను పెడుతుంది. నాగరాజు మరియు నాగిని తమకు పుట్టబోయే పిల్లల కోసం ఎంతో ఆతురతగా ఎదురుచూస్తూ ఉంటారు. అంతా సవ్యంగా జరుగుతూ ఉండగా ఒకరోజు ఒక నల్ల డైనోసార్ అడవిలోకి వస్తాడు. అతను అతిపెద్ద కిరాతకుడు, అలాగే దుష్టుడు కూడా. అతను అడవిలోకి రాగానే అతని దృష్టి అక్కడే గడ్డిమేస్తున్న జింక మరియు ఆమె బిడ్డపై పడుతుంది. డైనోసార్ వెంటనే జింక బిడ్డను గట్టిగా పట్టుకుంటాడు. జింక డైనోసార్ని చూసి భయపడిపోతుంది.
అరే డైనోసార్, నా బిడ్డను వదిలే. కావాలంటే నువ్వు నన్ను తిను.
ఒసే జింక, నీకు నీ బిడ్డ ప్రాణాలతో కావాలి అంటే నాకు నువ్వు ఒక పని చేసి పెట్టాలి.
సరే, నువ్వు ఏది చెప్తాదో చేస్తాను. నువ్వు నా బిడ్డని వదిలే.
అయితే వెళ్ళు, వెళ్ళి ఆ నాగిని గుడ్లను దొంగిలించి తీసుకురా.
ఏంటి నాగిని గుడ్డ? ఎన్నో ఏళ్ల తర్వాత నాగిని మరియు నాగ్ జీవితంలోకి ఆనందం వచ్చింది. నేను ఆ గుడ్లను దొంగలించి వాళ్ళ ఆనందాన్ని పాడు చేయను.
అయితే నీ బిడ్డని మరచిపో.
లేదు లేదు, నేను ఆ గుడ్లను తీసుకొస్తాను. నువ్వు నా బిడ్డను ఏమి చెయ్యొద్దు.
ఇలా అని జింక నాగిని దగ్గరకు వెళ్తుంది. గుడ్ల దగ్గర నాగరాజు మరియు నాగిని ఉండకపోవటం గమనించి జింక దొంగచాటున ఆ గుడ్లను దొంగిలించి డైనోసార్కి తీసుకొచ్చి ఇస్తుంది. డైనోసార్ ఆ గుడ్లను చూసి ఎంతగానో ఆనందిస్తాడు.
నా బిడ్డ ఎక్కడా?
<laughs> నాకు బాగా ఆకలేసింది, అందుకే వాడిని తినేశాను.
ఒరే రాక్షసుడా, నేను నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడే నేను వెళ్ళి నాగరాజు మరియు నాగినికి మొత్తం విషయం చెబుతాను.
<laughs> నువ్వు బ్రతికుంటే కదా ఏదైనా చెప్పటానికి. ఇలా అని డైనోసార్ జింకను కూడా చంపేస్తాడు. ఇదంతా చెట్టుపై ఉన్న గ్రద్ద చూస్తాడు. అతను వెంటనే వెళ్ళి సింహానికి మొత్తం విషయం చెప్తాడు. మరోవైపు నాగరాజు నాగిని తమ గుడ్లు కనబడకపోయేసరికి కంగారు పడుతూ అటు ఇటు వెతకటం మొదలు పెడతారు. సింహం మరియు గ్రద్ద వచ్చి వాళ్లకు జరిగిన విషయం మొత్తం చెప్తారు.
ఏంటి నల్ల డైనోసారా? ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. ఆ డైనోసార్ నుండి నా గుడ్లను కాపాడు ప్రభూ.
అసలు ఆ డైనోసార్ ఎవరు? వాడెందుకు నీ గుడ్లు దొంగిలించాడు? ఆ డైనోసార్ దగ్గర బోలెడన్ని దుష్టశక్తులు ఉన్నాయి. అతను వచ్చే పౌర్ణమి నాడు నాగిని గుడ్లను తిని అతని శక్తిని మరింతగా పెంచుకోవాలి అనుకుంటున్నాడు.
ఒకవేళ ఇదే కనుక జరిగితే అనర్థం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం? నాగిని, నువ్వేమీ బాధపడకు. నేనిప్పుడే వెళ్ళి నీ గుడ్లను తీసుకుని వస్తాను. ఉండు, నేను కూడా వస్తాను. లేదు, నువ్వు ఇక్కడే ఉండి నాగిని జాగ్రత్తగా చూసుకో. ఇలా అని నాగరాజు డైనోసార్ దగ్గరికి వెళ్తాడు. డైనోసార్ నాగరాజుని చూసి, అరే నాగరాజు, నువ్వేంటిక్కడా? ఓహో, నీకు గుడ్ల గురించి తెలిసిపోయిందనుకుంటా. అవును, సరిగ్గా చెప్పావు. నాగిని గుడ్లను తిరిగిచ్చాయి, లేదంటే నేను నిన్ను ప్రాణాలతో వదలను. ఇది విన్న డైనోసార్ గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, అరే ఓ నాగరాజు, నీకు బాగా తెలుసు, ఆ గుడ్లు నా దగ్గర ఉన్నంత వరకు నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవని. నా దగ్గర బోలెడన్ని శక్తులున్నాయి. వచ్చే పౌర్ణమి రోజు నేను నాగిని గుడ్లను తిని అందరికన్నా బలవంతునైపోతాను. నాగరాజు డైనోసార్పై దాడి చేస్తాడు. డైనోసార్ అతని దుష్టశక్తులు ఉపయోగించి నాగరాజుని బొమ్మగా మార్చేస్తాడు. ఇదంతా చూసిన గ్రద్ద నాగిని మరియు సింహం దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఏంటి? అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఆ దుష్ట డైనోసార్ని చంపడానికి నువ్వే నాకు సహాయం చేయగలవు.
అరే, నాగరాజు ఆ దుష్ట డైనోసార్ని ఏమీ చేయలేకపోయాడు. నేనేం చేయగలను? నేనెలా వాణ్ణి చంపగలను?
ఆ దుష్టుడు నాగరాజుని బొమ్మగా మార్చేశాడు. అతని దగ్గర నా గుడ్లున్నాయి. నేను కావాలనుకున్న నా శక్తులను అతనిపై ప్రయోగించలేను. కాని నేను నా శక్తులను ఉపయోగించి నిన్ను అలాగే గ్రద్దను ఒకటిగా చేయగలను. దాంతో మీరు సునాయాసంగా ఆ దుష్టుణ్ణి అంతం చేయగలరు. కాని ఇందులో ప్రమాదముంది. మీ ఇద్దరి ప్రాణం కూడా పోవచ్చు. మరి చెప్పండి, మీరిద్దరూ నాకు సహాయం చేస్తారా?
నాగిని, నా వల్ల ఎంతోమంది అమాయక జంతువులకి మంచి జరుగుతుంది అంటే నేను నా ప్రాణాలివ్వటానికైనా సిద్ధంగా ఉంటాను. అవును నాగిని, నేను సింహం మాటలతో ఏకీభవిస్తున్నాను. నేను కూడా నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నాగిని తన మాయాశక్తులతో సింహాన్ని గ్రద్దని ఒకటిగా చేస్తుంది. సింహం ఇప్పుడు సింహం గ్రద్దగా మారిపోయాడు. అతను ఎగురుకుంటూ డైనోసార్ దగ్గరికి వెళ్తాడు. నాగిని కూడా డైనోసార్ దగ్గరికి వస్తుంది. డైనోసార్ సింహం గ్రద్దని చూసి అవాక్కవుతాడు. నాగినితో ఇలా అంటాడు, ఒసేయ్ నాగిని, నువ్వు నన్ను చంపటానికి ఈ వింత జీవిని తీసుకొచ్చావా? అయినా నువ్వు ఎవరిని తీసుకొచ్చినా నా శక్తుల ముందు అందరూ బలహీనులే.
అరేవో డైనోసార్, నీ బలంపై ఇంత గర్వం కూడా మంచిది కాదు. ఇప్పుడు చూడు నీ గతి ఏమవుతుందో.
ఇది విన్న డైనోసార్కి చాలా కోపమొస్తుంది. అతను నాగినిపై తన శక్తిని ప్రయోగించబోతూ ఉండగా సింహం గ్రద్ద డైనోసార్ మీద దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరుగుతుంది. డైనోసార్ సింహం గ్రద్ద శక్తుల ముందు బలహీనపడి చనిపోతాడు.
ఇక డైనోసార్ చావగానే నాగరాజు తన మునుపటి రూపంలోకి తిరిగొస్తాడు. సింహం గ్రద్ద కూడా మునుపటిలా మారిపోతారు. నాగరాజు అలాగే నాగిని తమ గుడ్లను తిరిగి పొంది ఎంతగానో ఆనందిస్తారు. అంతేకాదు, సింహం మరియు గ్రద్దకి ధన్యవాదాలు తెలుపుకొని ఇక అప్పటి నుంచి అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి ముందు చెడు ఏదో ఒక రోజు అంతం కాక తప్పదు.